ఓరి మీ దుంపలు తెగ, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ప్రతి ఆదివారం వచ్చే మ్యాగజైన్ల కోసం అన్ని తెలుగు పేపర్లు కొనే అలవాటున్న మా ఫాదరు యథావిధిగా ఒక ఆదివారం కూడా అన్ని తెలుగు పేపర్లు తీసుకున్నారు. ఈ క్రమంలో నేను కాలేజీలో చదివే రోజుల్లో ఒక రోజు, సరిగా చెప్పాలంటే ఒక ఆదివారం సాక్షి పేపర్లోని మ్యాగజైన్లో సింగిల్ పేజీ కథ ఒకటి చదివాను. ఈ కథలో ఒక మారుమూల కుగ్రామంలో పాత సినిమా షూటింగ్ ఒకటి జరుగుతూ ఉంటుంది. అది చూడడానికి వచ్చిన ఊరు వాళ్ళందరినీ క్రౌడ్ కంట్రోల్ చేసే అసిస్టెంట్ డైరెక్టర్ దూరంగా ఒక పక్కకు నిలబెట్టి కెమెరా ఫ్రేమ్లోకి ఎవరూ రాకుండా కేవలం హీరో హీరోయిన్లు మాత్రమే పడేలాగా చూసుకుంటున్నాడు.
డైరెక్టర్ గారు ready sir. Clap in. Sound running. By 21 take 1. Clap. Action.
ఈ క్రమంలో ఊళ్ళో ఉండే ఒక ఆకతాయి పిల్లోడు అసిస్టెంట్ డైరెక్టర్ కళ్ళు కప్పి ఫ్రేమ్లో ఉన్న ఒక చెట్టు వెనకతలకి వెళ్ళి నిలబడి ఏదో విధంగా సినిమాలో కనిపించేయాలని తొంగి చూశాడనమాట.
Come on, ready, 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 start sound.
Assistant director కళ్ళు అయితే కప్పేశాడు గాని కెమెరామెన్ కళ్ళు మాత్రం కప్పలేకపోయాడు. వాడిని కెమెరాలో చూసిన డిఓపి గట్టిగా కసురుతాడు. అంతే, ఆ సినిమా అసిస్టెంట్ డైరెక్టర్ వాడిని లాక్కొచ్చి ఫ్రేమ్ నుంచి అవతలకి తీసుకెళ్తాడు. అక్కడే ఉన్న సినిమా మేనేజరు వాడిని టంగుమని మొట్టికాయ ఒకటి వేసి అవమానిస్తాడు. పెద్దయ్యాక ఆ పిల్లోడు డైరెక్టర్ అయ్యి ఫస్ట్ సినిమా తీస్తూ ఒకరోజు తన సినిమాకి పనిచేస్తున్న ముసలి మేనేజర్ని పిలిచి, ఫలానా పాత సినిమా షూటింగ్లో చెట్టు చాటున నక్కిన కుర్రాడిని నువ్వు నెత్తి మీద కొట్టావు కదా అని గుర్తు చేస్తే, ఆ పనికి మాలిన సొంట మీకెందుకు గుర్తొచ్చాడంటూ అడుగుతాడు ఆ మేనేజర్. ఆ పనికి మాలిన సొంట నేనే అని చెప్పగానే మేనేజరు కాళ్ల మీద పడిపోతాడు.
ఈ మధ్యలో ఓ బేవర్స్ గడు దూరాడన్నావే, ఆ బేవర్స్ గడు నేనే.
అతి వినయం ధూర్త లక్షణం అని కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఆ మేనేజరు ఆ డైరెక్టర్ని కాకాపడ్డం మొదలు పెడతాడు. తన్ని తిరిగి కొట్టమని ప్రాధాయపడి డైరెక్టర్ చేతిని తీసుకుని తన చెంప తానే పగలగొట్టించుకుంటాడు. ఇది చూసిన యూనియన్ వాళ్ళు విపరీతంగా రచ్చ చేస్తారు. సో టోటల్గా ఒక సినిమా బ్యాక్డ్రాప్లో రివెంజ్ డ్రామాగా ఈ సింగిల్ పేజీ కథ నడుస్తుంది. సినిమా వెనక డైరెక్టర్ పొగరు అనే గాసిప్ పాకిపోయి విపరీతంగా పబ్లిసిటీ వచ్చేస్తుంది ఆ సినిమాకి. సినిమా మామూలుగానే హిట్ అయిపోతుంది. ఇలాంటి ఒక పబ్లిసిటీ వల్ల మరింత రచ్చ చేసే డైరెక్టర్గా ఆ డైరెక్టర్కి పేరు వస్తుంది. ఈ కథంతా నేను ఎందుకు చెప్పానంటే, సినిమా తీసేటప్పుడు ఫ్రేమ్లో నక్కి తొంగి చూసే జనాల్లాంటి కొన్ని తడబాట్లు ఈ వీడియోలో ఒక లిస్టికల్స్గా చూపించబోతున్నాను. చాలా ఆహ్లాదకరంగా హాస్యాస్పదంగా అనిపించే video series upcoming film మేకర్స్కి shooting సమయంలో తీసుకోవాల్సిన అతి జాగ్రత్తలు, I repeat, అతి జాగ్రత్తలు ఎంతవరకు ఉపయోగపడతాయో చెప్పబోతున్నాను. Hi viewers, welcome to director's chair.
Sorry అండి, అలా దిగాలని తెలియక మేము మామూలుగా దిగేసాం. పర్వాలేదు కదా? సరే రండి.
వారి వీళ్ల దుంపలు తెగ, మీరెంతకైనా తెగిస్తారయ్యా.
లిస్ట్లో ఫస్ట్ సినిమా గాయం.
నైజాము పోరి నజ్దీకు చేరి నవ్వింది ఓసారి, నా జంట కోరి నకరాల మారి వచ్చింది భయ ప్యారి.
I love you అని చెప్పు. ఏంటి?
ఎవడైనా చంపడానికి వస్తే ఎదురు తిరిగేటప్పుడు కసిగా ఉంటాం, తప్పించుకునేందుకు పారిపోవాలంటే భయపడతాం. కానీ ఇక్కడొకడు ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషను లేకుండా దా నన్ను నరుకు అనేలాగా చూస్తున్నాడు చూడండి. రామ్ గోపాల్ వర్మ తీసిన గాయం సినిమాలోదే ఈ సీన్. రామిరెడ్డి పాత్ర జైల్లోంచి విడుదలయ్యాక తన శత్రువుల్ని వరుసపెట్టి చంపుతూ పోతుంటాడు. ఈ ప్రాసెస్లో తన అపోజిషన్లో ఉన్న రౌడీలను నరికేటప్పుడు రౌడీగా నటించిన ఒక అనుచరుడు భయపడుతూ పెట్టాల్సిన ఎక్స్ప్రెషన్కి బదులు ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషనో లేకుండా అసలు ఈ షాట్ ఎలా తీస్తారా అని చూద్దాం అన్నట్లుగా ఒక విధమైన ఎక్సైట్మెంట్తో ఇలాగ చూద్దాం అన్నట్లు చూస్తుంటాడు.
వెక్కి వెక్కి ఏడ్చేలా కొడతాను వెధవా, వెళ్ళ.
రాము గారు ఈ టేక్ని ఎలా ఓకే చేసాడో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
లిస్ట్లో తర్వాత సినిమా తమ్ముడు. పవన్ కళ్యాణ్ నటించిన తమ్ముడు సినిమాలో పరీక్ష నుంచి డీబార్ చేసిన లెక్చరర్ కామేశ్వరరావు పేరు మీద డమ్మీ లవ్ లెటర్ రాయించి ఆటోగ్రాఫ్ పేరుతో సంతకం తీసుకున్న పవన్ ఆ లెటర్ను చూపించి తనకి 100కి 99 మార్కులు గాని చెప్పకపోతే మీ ఆవిడికి లెటర్ను పంపించేస్తా అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తాడు. నాకు ఎప్పటి నుంచో అనిపించే డౌట్ ఏంటంటే పరీక్ష హాల్లోంచి బయటికి తోసాకనే కదా డమ్మీ లవ్ లెటర్ రాసింది, కానీ అంతకు ముందే ఆ లెక్చరర్ లాగేసుకున్న పరీక్ష పేపర్లలో ఆ డమ్మీ లవ్ లెటర్ ఎలా వచ్చి చేరిందా అనేది నా పెద్ద డౌట్. అది కూడా మీ ఆవిడికి చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తూ ఎలా రాశాడబ్బా అనే డౌట్ కూడా ఉంది.
ఎలా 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 ఏముంది రామ్ చెంపులు.
తర్వాత తర్వాత నాకు అనిపించింది అది పవన్ కళ్యాణ్ పాత్రని డీబార్ చేసిన తర్వాత పేపర్ అయి ఉండదు అని, తర్వాత జరిగిన ఎగ్జామ్ ఏదో అయి ఉంటుంది అని. కానీ అలాంటి సీన్లు కనీసం మాంటేజీలు కూడా సినిమాలో ఎక్కడా చూపించలేదు కదా. పోనీ తర్వాత జాగ్రత్తగా పవన్ ఆ డమ్మీ లవ్ లెటర్ని ఆఫీసులోకి దూరి పరీక్షా పేపర్లలో కలిపేశాడేమో.
Both of you four.
కాశీయాత్ర కామేశ్వరరావు ముందు కాపీలు కొడతారా? సార్ ఏంటి?
ఆటోగ్రాఫ్ ప్లీజ్.
నీకు ఒక్కడికే పెడతాను.
Thank you sir. ఇంకా రాయరా. డార్లింగ్ కమల.
బాట్నీ మేడం గారు.
స్టిల్ బ్యాచులర్ అయిన నువ్వు డజన్ పిల్లల తండ్రి అయిన నాకు సెకండ్ సెటప్ గా ఉంటానని ఒప్పుకున్నందుకు చాలా thanks.
Kamesh.
Economics కామేశ్వరరావా?
కాదు, ఇంగ్లీష్ కామేశ్వరరావు. అంటే నేను మీరే.
99 మార్కులను చెప్పకపోయావు.
నువ్వు కమలా మేడం రాసిన లవ్ లెటర్ మీ ఆవిడకి చేరుతుంది, జాగ్రత్త.
ఏది ఏమైనా కానీ ఈ కామెడీ సీన్లో లాజిక్కి లంచం ఇచ్చి పక్కకి దోస్తారనిపించింది.
Senseless sir, senseless.
Thanks you, thanks you.
List తర్వాత సినిమా ఒక్కడు రీమేక్ గిల్లీ.
మరుదమలై మామణియే మురుగయ్యా, దేవరిన్ కులం కాக்கும் వేలయ్యా ஐயா.
ఒక్కడు సినిమా మనకెంత నచ్చిందో అంతకంటే ఎక్కువగా పిచ్చ పిచ్చగా గిల్లీ సినిమా తమిళ ఆడియన్స్ కి విపరీతంగా ఎక్కేసింది. గిల్లీ సినిమాలో చార్మినార్ లైట్ హౌస్ పైన టాప్ లో త్రిషాన్ని దాచిపెడతాడు విజయ్. అక్కడ గోడల మీద చాలా మంది పేర్లు రాసుంటాయి, ఎక్కువగా కపుల్స్ పేర్లు రాసుంటాయి. విజయ్ తన ఫ్రెండ్స్ గ్యాంగ్ తో లైట్ హౌస్ గోడల మీద తమ పేర్లు చెరిగిపోకుండా గీసి ఉన్న ఆనవాళ్లని రాత్రిపూట త్రిషాన్ని తీసుకెళ్లి చూపిస్తాడు. అది చూసిన త్రిష తన పేరు కూడా రాసే క్రమంలో తన తలలోంచి హెయిర్ పిన్ ఒకటి తీసి గోడ మీద గీకడం మొదలు పెడుతుంది. గీక్క ముందే చేతిలో హెయిర్ పిన్ ఉంటుంది, కానీ గీకేటప్పుడు త్రిష చేతిలో మెగా సైజ్ మేక్ ఉంటుంది.
మెగా సైజ్ మేక్ ఉంటుంది.
అమ్మ బాబాయ్!
దాంతో త్రిష దొంగెట్టేసింది అనిపించింది.
ఇదేంటా ఇదా? ఏంది ఇది? ఇదేంది ఇదా?
దుర్గా నా పేరులో దుర్గమ్మలో మధ్యక్షరం వంకరగా చెక్కావే.
క్షమించండమ్మా, మీ పేరు చెక్కేటప్పుడు ఉలి కొంచెం ఉనికిందమ్మా.
లిస్ట్లో తర్వాత సినిమా వెట్రిమారన్ తీసిన పొల్లాదవన్. ధనుష్ వెట్రిమారన్ల కాంబినేషన్లో పొల్లాదవన్ అనేది ఫస్ట్ సినిమా. ఈ సినిమాలో అత్యంత పెద్ద తడబాటు ఏంటంటే డానియల్ బాలాజీ పాత్ర తన అన్న కిషోర్ని చంపేటప్పుడు చివరిగా మాస్టర్ స్టాబ్ ఇచ్చేద్దామని చెప్పి కింద పడున్న తన పైకి ఎగిరి దూకి కత్తితో కంట్లో గుచ్చుతుంది ఆ పాత్ర. కానీ సరిగ్గా చూస్తే వైడ్ షాట్ లో ఆ కత్తి రోడ్డు పక్కకి గుచ్చుతాడు డానియల్ బాలాజీ.
రోడ్డు పక్కకి గుచ్చుతాడు డానియల్ బాలాజీ.
గుచ్చి దాన్ని అలాగే వదిలేస్తాడు. గుచ్చుకున్న కత్తి పక్కకి ఒరిగి కింద పడిపోవడం స్క్రీన్లో క్లియర్ కట్గా కనిపించిపోద్ది.
నిన్ను
లిస్ట్లో తర్వాత సినిమా ప్రేమికుల రోజు.
వాను కనులగానా నీ విలువ చెప్పుమైన నా ప్రాణమిచ్చుకోన నీ రూపు చూసి శిలను అయితినే.
90s kids మర్చిపోలేని రోజు ప్రేమికుల రోజు రిలీజ్ అయిన రోజు. ఇందులో చాలా కణాలు ఉన్నాయి. అప్పట్లో ఇంటర్నెట్, కంప్యూటర్ అంతా కొత్త కాబట్టి డీపెస్ట్ లవ్ స్టోరీని ఆ యాంబియన్స్ తో మిక్స్ చేయడం వల్ల 90s టైంలో దాన్ని ఒక కవితాత్మకమైన సినిమాగానే మనందరం ఎంజాయ్ చేసాం. ఇప్పటికీ ప్రేమికుల రోజు పాటలు గుండెకి తాకుతాయంటే నమ్మండి. వీలైతే ఎవరికైతే ఈ సినిమా గురించి అస్సలు తెలీదో ఒక్కసారి యూట్యూబ్లో ప్రేమికుల రోజు పాటలు మాత్రం వినండి చాలు. ఒకసారి మనం అందరం అప్పట్లో వింటూ మైమరిచిపోయిన ఓ మారియా సాంగ్ని గనక గమనిస్తే ఈ సాంగ్లో ఈ పర్టికులర్ పోర్షన్లో నడిచొచ్చే డాన్సర్లను అబ్జర్వ్ చేయండి. ఆ గ్రూపుల్లో ఉన్న మోడల్స్లో ఒక అమ్మాయి కంగారు పడి స్లిప్ అయి పడిపోబోతుంది. కింద పడిపోబోయి దాన్ని అందంగా మ్యాచ్ చేసేసి వెళ్ళిపోతుంది. ఎడిటర్ కూడా దాన్ని కట్ చేయకుండా అలాగే ఉంచాడు.
సాగరానికి
సారీ అండి, అలా దిగాలని తెలియక మేము మామూలుగా దిగేసాం. పర్వాలేదు కదా? సరే.
Horrible sir, horrible.
లిస్ట్లో తర్వాత సినిమా మాధవన్కి మాస్ ఇమేజ్ తెచ్చిపెట్టిన చెలి అనే సినిమా. Gautam Menon first cinema. చెలిలోని ఓ వెన్నెల సోనా పాటలో ఒక పర్టికులర్ పోర్షన్లో కొరియోగ్రాఫర్ నాగేంద్ర ప్రసాద్ కనిపిస్తాడు.
నిన్ను చేరగరానా నీ సొగసే కవిత కీర్తనలే పాడే వేళ ఓ హైపర్ టెన్షన్ తలకెక్కి ఆడేసైనా.
నాగేంద్ర ప్రసాద్ అంటే మన ప్రభుదేవ తమ్ముడు. ఈ పాటని ఆయనే కొరియోగ్రఫీ చేశారు. ఫ్లోలో ఒక జర్క్ కూడా ఇచ్చి ఈయన మామూలు వజ్రం కాదనిపించారు. అదేంటో ఒకసారి చూద్దాం రండి.
ఓ హైపర్ టెన్షన్ తలకెక్కి ఆడేసైనా.
మాధవన్ స్టెప్ పూర్తవగానే గ్యాప్ లో గ్రూప్ డాన్సర్లలో ఒకటిగా నిలబడిన మెయిన్ కొరియోగ్రాఫర్ అయిన నాగేంద్ర ప్రసాద్ కెమెరా ఉందని కూడా చూసుకోకుండా కట్టు చెప్పేశారు. మరి
ஒரு ஹைப்பர் டென்ஷன் தலைக்கெருதே நானும் வாட.
మల్లెడుగు ఏం కావాలి సార్? మల్లెడుగు ఏం కావాలి సార్?
మల్లెడుగు ఏం కావాలి సార్? మల్లెడుగు మళ్ళీ అడుగుతున్నాను కదా సార్, చెప్పండి సార్. శ్రీకాకుళం.
మీరెంతకైనా దిగిస్తారయ్యా.
vaari mee dhumpalu thega meerekkada dorikaarra అనే మూమెంట్స్ లో తర్వాత బుర్ర తిరిగిపోయే సీను మన తెలుగోళ్ళకి, ముఖ్యంగా ధనుష్ ఫ్యాన్స్ కి ఎంతో నచ్చిన ధూల్పేట సినిమాలోది.
రారా బట్టురా, రారా బట్టురా,
ధూల్పేటలోనే ఒక పాట ఉంటుంది, నిప్పులు పెదవుల జ్వలిస్తుంటే అని. చాలా హాంట్ చేస్తుంది ఆ పాట.
నిప్పులు పెదవుల జ్వలిస్తుంటే, కత్తులు కన్నుల కనిపిస్తుంటే, నడకే మనిషిని వివరిస్తుంటే, అడివంతా మటుమాయం.
ఈ పాటలో ఒక పర్టికులర్ షాట్ లో ధనుష్ మనుషులు బైకుల మీద వచ్చి ఎర్ర మారుతి కారులో ఉన్న వాడిని వేసేసి పారిపోవాలి. సరిగ్గా అదే టైంలో మర్డర్ బాగానే చేస్తారు, కానీ వాళ్ళు పారిపోబోయే బైక్ అయితే స్టార్ట్ అవ్వదు. రిపేర్ ఉన్న బైక్ ని కానీ సెల్వరాఘవన్ షూట్ లో వాడేయడమో అనిపించక మా అంద. ఈ షాట్ బానే ఉంది కదా అని ఎడిటర్ కోలా భాస్కర్ ఇది కట్ చేయకుండా ఉంచేయడమో అనిపిస్తుంది.
పంపేస్తా ఆల్ your marks direct గా. కంగారు పడకండి, కత్తి కాస్ట్యూమ్ వేసా.
సినిమా షూటింగ్ లో లైవ్ రికార్డింగ్ చేసే సింక్ సౌండ్ ప్రాసెస్ ని జానీ సినిమాకి పవన్ కళ్యాణ్ వాడారని మనందరికీ తెలిసిందే. కానీ మణిరత్నం కూడా తన ఎర్లీ టైమ్స్ లో ఒక సినిమాకి వాడారు. ఆ సినిమాయే సఖి.
రేయ్, నువ్వు సిగరెట్ తాగు, ఏమైనా తగలడు, నాకు అనవసరం.
మరి ఇంకేంటి?
నా సంపాదనతో తాకరా, నీ సంపాదనతో తాగు. ఈ చేతిలో ఒకటి పెట్టుకో, ఆ చేతిలో ఒకటి పెట్టుకో, కావాలంటే చెవిలో కూడా పెట్టుకోరా.
కార్తీక్, ఎక్కడికి వెళ్తున్నావు?
మా నాన్న ఆస్తంతా సిగరెట్లో ఊదేయడానికి.
తాతయ్య పోయింది, నీ ఆస్తంతా పోయింది.
సఖి సినిమాలో శాలిని ఆమె సిస్టర్ తో కలిసి మాధవన్ని పెళ్లి చేసుకోవడానికి బయలుదేరిపోయే షాట్ లో నగారా మైకు ఫ్రేమ్ కింద నుంచి జాగ్రత్తగా తొంగి చూస్తున్నట్లుగా అలా పైకొస్తుందన్నమాట. ఎంతో అందంగా సినిమా తీసే మణిరత్నమే ఈ మిస్టేక్ ని చూసుకోకపోతే ఎలా అనిపించక మా అంద మరి.
ఎక్కడికి ఇద్దరు కలిసి రాకుమార్తెల్లా బయలుదేరారు?
ఇంకా నయ్యో, మిమ్మల్ని చూడకుండా వెళ్తానేమోనని భయపడ్డాను.
నటించుకో. నువ్వు చూసావు? లేదు. నువ్వు చూసావు? లేదన్నాగా. నువ్వు చూసావు అన్నానుగా. నువ్వు చూసావు. నువ్వు చూసింది నేను చూసాను.
అయ్యో, మీరు వెళ్ళండి, ఎవరైనా చూస్తారు.
ఎవడు చూస్తాడు? చూస్తే గీస్తే మీ చారు కేసే చూడాలి.
చూస్తే గీతే ఏంట్రా? ఆల్రెడీ చూసా.
మణిరత్నాన్ని గెలిచాక శంకర్ని గెలపోతే బాగోదు కదా.
సో తర్వాత శంకర్ సినిమాలో జరిగిన ఒక అరాచకం అన్నమాట ఇప్పుడు చెప్పబోయేది. ఒకే ఒక్కటి సినిమాలో అర్జున్ సీఎం అయిన తర్వాత రౌడీల్ని కొట్టడానికి పని కట్టుకుని వస్తాడు. కానీ శంకర్ సార్కి సుజాత గారు రాసిన స్క్రిప్ట్ లో లేని ఒక విషయం ఈ సీన్ లో జరిగేసింది. ఈ ఫైట్ లో ఎక్కడి నుంచి వచ్చిందో గానీ ఒక ఆవిడ మధ్యలో దూరడంతో ఫైటర్లు జర్కిచ్చి స్లిప్ అయిపోయి ఆవిడ మీద పడిపోవడంతో ఆవిడ కూడా ఒక పిల్లి మొగ్గేసినట్లుగా పక్కకి పడిపోతుంది. సరిగ్గా గమనిస్తే గానీ ఈ షాట్ తెలియదు. ఈ షాట్ ఫైట్ లో మిక్స్ అయిపోయింది అనుకున్నారు కాబోలు ఎడిటర్లు లెనిన్ వీటి విజయన్ను కట్ చేయకుండా ఫైట్ సీన్ లో కలిపేశారు.
ఈ దరిద్ర కళ్ళల్లో పడింది.
సో సినిమాలో జరిగే సరదా సరదాగా సాగిపోయి మిస్టేక్స్ ని లిస్టికల్ గా చెప్పి ఫిల్మ్ మేకర్స్ కి ఒక చిన్న అలర్ట్నెస్ ఇచ్చినట్లు నాకు అనిపిస్తుంది. ఈ వీడియో కనుక అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ కి ఏదో ఒక విషయంలో కనుక తోడ్పడితే మరిన్ని సర్ప్రైజింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. This is Balavyas signing off. Thanks for watching.